INQUILABTV prime time news కి స్వాగతం. ఏలేరు జలాశయం నుండి భారీగా వరద నీరు రావడంతో అతలాకుతలమైన ఏటిగట్టు ప్రాంతాలలో ప్రభుత్వం సహాయ చర్యలు చేపట్టింది. అందులో భాగంగా కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో ఏలేరు వరద బాధితులకు బియ్యం, కూరగాయలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ఆర్డీఓ సీతారామారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ఏలేరు నుండి భారీ వరద నీరు వచ్చి ముంపుకు గురవడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చి బాధితులను పరామర్శించి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారని, అందులో భాగంగా 25 కేజీల బియ్యం, కూరగాయలు అందిస్తున్నామని, ప్రతి ఇంటికి ట్రాక్టర్పై వేసుకెళ్లి బాధితులకు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు సూచించారని తెలిపారు. అనంతరం రాజుపాలెం, ముక్కలు ప్రాంతాల్లోని కాలువ గండి కొట్టిన ప్రాంతాలను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, నాయకులు తోట గాంధీ, చదరం చంటిబాబు, గుడాల రాంబాబు, తూము కుమార్, కుర్ల చినబాబు, కాళ్ల వెంకటేష్, బస్వా వీరబాబు, భూపాలపట్నం ప్రసాద్, గంధం ఈశ్వరరావు, గోడే దొరబాబు, తూము కుమార్, కుంచే తాతాజీ, పాటంశెట్టి మురళీకృష్ణ, కాకిలేటి రాయుడు, బొజ్జపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, నిమిషం లోపలికి.
ఎలా చూడండి సార్,
ఎలా చూడమ్మా, ఎలా చూడమ్మా,
sir sir MLA sir, MLA ఎవరు? కొద్దిగా కింద డౌన్ చేయి.
ఏలేరు రిజర్వాయర్ నిర్మాణం అయిన తర్వాత ఈ స్థాయి వరద రావడం ఇది రెండోసారి. ఆ రోజు 40,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో వస్తే ఈరోజు 45,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో వచ్చింది. ఆ కారణంగా ఏరు లోతైనప్పటికీ కూడా రిజర్వేర్ అయిన దగ్గర నుంచి ఇసుక ఎక్కువ వాడడం మొదలుపెట్టిన తర్వాత ఏరైతే రమారమి ప్రతి దిక్కున కూడా 8 నుంచి 12 అడుగులు లోతయింది. అయినప్పటికీ కూడా ఇవాళ చాలా తీవ్రమైనటువంటి నష్టం కిర్లంపూడి మండలంలో జరగడం జరిగింది. దాన్ని పురస్కరించుకునే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఇదే రాజుపాలెం రావడం, ఆయన క్షుణ్ణంగా అన్నీ పరిశీలించడం, దీని మీద చాలా తీవ్రంగా స్పందించడం జరిగింది. దీన్ని ఆయన ఒకటే అడిగారు నన్ను కానీ కలెక్టర్ గారిని కానీ, అయితే జగ్గంపేట నియోజకవర్గం వరకు ఈ ఏలేరు ఆయకట్టు దెబ్బతినకుండా ఈ ప్రాంత ప్రజలు ముంపుడు గురి కాకుండా ఉండాలి అంటే మనం ఎంత ఖర్చు పెడితే ఆ నష్టం లేకుండా ఉంటుంది అని చెప్పేసి అని అడగడం జరిగింది. అయితే అప్పటికే రఫ్గా ఒక అంచనా తయారు చేసుకున్నాను నేను. ఏదైతే గొరికండి ఉందో ముక్కొల్లు దాటిన తర్వాత గొరికండి దగ్గర నుంచి మామిడాడ వరకు ఉన్నటువంటి ఏ గ్రామం కూడా ముంపు గురి కాకుండా ఉండాలన్నా, ఏ పంట పొలాలు దెబ్బతినకుండా ఉండాలన్నా, ఎక్కడెక్కడైతే గళ్ళు పడుతున్నాయో అన్నింటినీ కూడా పరిశీలన చేసుకుని ముందస్తుగానే ఒక ప్రణాళిక తయారు చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. 25 కోట్ల రూపాయలు నిధులు కానీ మాకు సమకూర్చినట్టయితే ఈ వరద నివారణ కార్యక్రమానికి ఇక్కడ ఈ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి అని చెప్పేసి మేము కోరడం, దానికి కలెక్టర్ గారు కూడా నేను చెప్పిన దానికి సపోర్ట్ చేయడం, ఇమీడియట్గా నాకు మీరు ఆ రిపోర్ట్ తయారు చేసి పంపించండి, ఆ నిధులు ఇచ్చి ఇక్కడ ఇబ్బంది లేనటువంటి పరిస్థితి చేద్దామని చెప్పేసి అని అడగడమే కాకుండా పిఠాపురం దాకా వెళ్ళాలంటే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.